మీరు ఏ దేవాలయానికి వెళ్ళినా సరే దేవాలయంలో గోపురాన్ని చూడడము, దానిపైన ఉన్న విగ్రహాలను చూడడము, ఆ గోపురం విశిష్ట తెలుసుకోవడం మర్చిపోకండి. మీరు చూస్తున్న ఈ గోపురాన్ని రాజగోపురం అంటారండి. అండ్ ఈ గోపురంకి చాలా పేరు, చాలా విశిష్ట. ఇక్కడ ఉన్న దేవమూర్తులను కానీ అబ్జర్వ్ చేయండి, చాలా బాగుంటది. అండ్ ఆలస్యం చేయకుండా ముందుకెళ్దాం రండి నాతో పాటు. నేనైతే ఈ దేవాలయానికి మండే వెళ్ళాను, రష్ అయితే కనిపించలేదు. కానీ ఇక్కడ మీరు ఎప్పుడు చూసినా సరే ప్రతి ఒక్క భక్తులు చాలా మంది విశేషంగా గంధం, పసుపు, కుంకుమ, ఆరతికర్పూరం పెట్టుకుంటూ వెళ్తారండి. ఒక్కొక్క మెట్టు పెట్టాలంటే నడుములు ఇరిగిపోతాయి. చాలా వాళ్ళ కోరిక నెరవేరితే చేస్తారు. ఫ్రైడే, సాటర్డే, సండే హాలిడేస్ అవర్లో చాలా రష్ ఉంటాయండి. మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి పది అవతారాలు ఉంటే ప్రతి అవతారం దగ్గర దర్శనం చేసుకోవాలి. అలిపిరి మార్గంలో ఇది చెక్కింగ్ పాయింట్ అండి. ఇంత ముందుకు ఇక్కడ సైడే మనకి టికెట్స్ ఇచ్చేవాళ్ళు సర్వదర్శనంవి, కానీ ఇప్పుడు మాత్రం బస్ స్టాండ్లో ఇస్తున్నారు, అక్కడనే తీసుకోవాలి. ఎప్పుడైనా సరే అలిపిరి మార్గంలో వెళ్ళే వాళ్ళు కానీ శ్రీవారి మెట్లు ఎక్కేవారు కానీ నిత్యం దేవుని పూజిస్తూ ధ్యానిస్తూ వెళ్తూనే ఉండాలి. అక్కడ ఒక పెద్ద పాము కనిపించేది మా ఫ్రెండ్స్కి, కానీ నేను చూడలేదు, మిస్ అయ్యాను. కానీ కంప్లీట్గా గోవిందనామాలో గోవిందని తలుచుకుంటూ వెళ్ళానండి. చాలా బాగా అనిపించింది.